నమస్తే friends, welcome back to Blossom channel. మహాబలిపురంలోని సముద్రపు ఒడ్డునున్న ఆలయానికి వచ్చామండి. మహాబలిపురం, మామల్లపురం అని రెండు ఒకటేనండి. ఇక్కడ 8వ శతాబ్దంలో పల్లవరాజు నరసింహవర్మ ఈ ఆలయాన్ని బంగాళాఖాత సముద్రపు ఒడ్డున అత్యంత రమణీయంగా నిర్మించారండి. ఇక్కడ తీసుకెళ్ళడానికి బ్యాటరీ కారు ఒకటే ఉందండి. లేడీ డ్రైవరు చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, ప్రెగ్నెంట్ లేడీస్ని ఇలాంటి వాళ్ళని తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టి తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వచ్చే వాళ్ళని పిలుచుకొచ్చి ఇక్కడ చెట్టు దగ్గర వదిలిపెడతారండి. ఎండగా ఉంది కాబట్టి పిల్లలు కూడా నడిచి వెళ్ళలేరని తీసుకెళ్తున్నారు. సముద్రపు ఒడ్డున ఎంతో రమణీయంగా ఉంది ఇక్కడ ఆలయం. ఇక్కడ చూడండి, pregnant women, differently abled, senior citizens మాత్రం ఉందండి. ఇలా తీసుకెళ్తారు. పల్లవుల కాలంలో ఈ మహాబలిపురం ప్రముఖ ఓడరేవుగా కూడా ప్రసిద్ధి చెందింది. తరువాత కాలంలో చోళరాజులు ఈ ప్రాంగణాన్ని అభివృద్ధి చేశారు. సముద్ర తీరంలో ఒక పెద్ద రాతి కట్టడం నిర్మించడం అంటే అంత సులువేమీ కాదండి. ఎందుకంటే అంతా ఇక్కడ ఇసుక నేల. అయినా వెరవక కట్టిన ఈ ఆలయాన్ని చూపరులను ఆకట్టుకుంటుంది. ఇదంతా ముందుండే ప్లేస్ అండి. దూరంగా కనిపిస్తుంది చూడండి గోపురం, అక్కడ ఆలయము ఉంది. చాలా విశాలమైన ప్రాంగణంలో ప్రకృతి రమణీయతను ఉట్టిపడుతుందండి. సముద్రపు అలలండి, అక్కడ సముద్రం కనిపిస్తుంది చూడండి దూరంగా. దగ్గరికి వెళ్తే సముద్రపు అలలు కూడా కనిపిస్తాయి, మనకు కూడా బాగా వినిపిస్తాయండి. ఆలయం దగ్గరికి వెళ్తే కూడా బాగా వినిపిస్తాయి. భారతీయ కళా జగతికి, వాస్తుకళకు ఆనాడే సువర్ణ కిరీటం పెట్టిన మన శిల్పులు నైపుణ్యం ఎంతో అపురూపం. ఇక్కడ చూడండి, ఎంత దూరం నుంచి చూస్తుంటే ఆలయము ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. పెద్ద గ్రానైట్ పలకాలను, రాతి బండలను శిల్పాలుగా మలిచి అతి సుందరంగా తీర్చిదిద్దిన ఈ శిల్పుల పనితనము నేడు మన పనిముట్లతో కంప్యూటర్ సహాయంతో డిజైన్లు చేసుకున్న శిల్పుల పనితనము ఏ పాటిదండి. ఇక్కడ చూడండి, రాతి బండలు గ్రానైటుతో చేసిండే ఆలయాలు. 7వ శతాబ్దంలో నిర్మించిన పుష్కరిణి లోనికి నీటిని విడుదల చేసే విధానం కూడా చూస్తే అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఆనాడే శాస్త్రీయ విధానం ఎలా ఉండేదో మనకి అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఈ పుష్కరిణి. ఇన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ అద్భుత ప్రాంగణం ఆలయ కాలగర్భంలో సముద్రంలో కలిసిపోయినను ప్రధాన ఆలయాలు మాత్రం ఇంకా నేటికి కనిపిస్తూనే ఉన్నాయండి కొన్ని.
ఈ ప్రధాన ఆలయ కట్టడాన్ని పరిశీలిస్తే సముద్రపు అలలను తట్టుకోవడానికి ముందుగా 50 అడుగుల ఎత్తులో ఒక చతురస్రాకారపు అరుగును నిర్మించి దాని మీద 60 అడుగుల గోపురాన్ని, గర్భగుడిని చెక్కారండి. ఒక ప్రాంగణంలో శివుడు, మరొక ప్రాంగణంలో విష్ణువు రెండు ఇక్కడ కొలువుదీరారు. ఆలయాలు అప్పటికి మూసివేయబడ్డాయి కాబట్టి లోపలికి వెళ్ళడానికి వీలు లేదండి.